కొడిపిల్ల దప్పడం పెడతానా, మీరు కూడా చేసుకోని వీడియో చూసి కమ్మగా ఉంటాయి, వర్షాకాలమే దొరుకుతాయి. కొడిపెలు మంచిగా కడిగిన తోకలు తలకాయలు తీసేసి మీరు కూడా ఇట్నే కడుక్కోండి. ఒక ఉల్లిగడ్డ కోసుకోవాలి, దంచుకోవాలి, కమ్మగా ఉంటుంది ఇక చేపల కూర. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. నూరుడు అయింది, ఇట్లా మెత్తగా నూరుకోవాలి. నూనెలో గోలి ఇక కమ్మగా ఉంటుంది పులుసు. 2 పావుల నూనె పోసుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలు కోసుకొని పొడుగు పోసులు వేసుకోవాలి. 2 చెంచాల అల్లం వెల్లిపాయ వేసుకోవాలి పోసుల. మంచిగా గోలాలి మిరపకాయలు అల్లం వెల్లిపాయ. అల్లం గోలిన వాళ్ళే ఉల్లిగడ్డ జీలకర్ర దంచి పెట్టుకున్నా మెత్తగా, ఇది కూడా పోసులు వేసుకోవాలి. ఒక సగం చెంచా పసుపు వేసుకోవాలి. మంచిగా గోలాలి. ఒక 3 చెంచాల కారం వేసుకోవాలి. 1, 2, 3. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవాలి, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవాలి. చింతపండు ఒక 10 నిమిషాల ముందు నానేసుకోవాలి. మంచిగా విసికి ఉప్పు కారం వేసిన వల్ల పోసుకోవాలి. చేపలకు సరిపోయేంత పోసుకోవాలి చింతపులుసు. కొత్తిమీర వేసుకోవాలి కొంచెం అంతా, మసులుతా అంటే కమ్మగా ఉంటుంది. ఒక చెంచా మెంతి పొడి వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టద్దు, పొంగుతుంది, చూసుకుంటూ ఉండాలి. ఇట్లా చిక్కగా మసలాలి పులుసు. పులుసు మసలేటప్పుడు వేసుకోవాలి కొడిపెలు. ఒక 10 నిమిషాలు మంచిగా మసలాలి పులుసు. గంట పెట్టి కలపద్దు, గుజ్జు గుజ్జు అవుతాయి చేపలు. మంచిగా మసిలింది. ధనియాల పొడి వేసుకొని దించుకోవాలి. ఒక చెంచా ధనియాల పొడి వేసుకొని దించుకోవాలి. చేపల దప్పడం మీరు కూడా చేసుకోండి, కమ్మగా ఉంటుంది, వర్షాకాలమే దొరుకుతాయి. నా వీడియో నచ్చితే నాకు ఒక లైక్ చేయండి.